నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియోలో నిజంగా అండి మన జీవితంలో ఒక ఊహించని ధనం అనేది మన సొంతం కావాలి అని మనం ఎంతో వరకు కూడా కష్టపడుతూ ఉంటాం. అలాంటి ధనం అనేది మనకి అట్రాక్ట్ అవ్వాలి అని అన్నా, మనం చేసే పనికి తగిన ధనం అనేది మన దగ్గరికి రావాలి అని అన్నా మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. అంటే ఇంతవరకు కూడా మనం ఎన్నో రకాల పరిహారాలు చేసాము, చూపించాము అండి. చాలామంది కూడా అక్క చేసి మాకు మంచి రిజల్ట్ కనిపించింది అని అన్నారండి. కానీ కొంతమంది అక్క మాకు ఇంకా కూడా మీరు చెప్పే పరిహారాలు చేశాము, మాకు ఇంకా ఫలితం అనేది లేదు అని చాలామంది అనుకుంటున్నారు. అలా అనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి మళ్ళీ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా హార్డ్ వర్క్తో పాటు మనం ఒక విశ్వాన్ని నమ్ముతున్నాము, భగవంతుడిని నమ్ముతున్నాము కాబట్టి మనం చేయబోయే ప్రతి ఫలితంలో కూడా ఒక్కొక్క విషయం అనేది ఉంటుందండి. అలాంటి ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. ఇంకా ఆ పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా అండి మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసామండి. అంటే ఆన్లైన్ బిజినెస్ అనమాట. అందుకోసము కొత్తగా ఒక ఛానల్ అనేది స్టార్ట్ చేసాము, సాయి సుజా శారీ కలెక్షన్స్ అని. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే కనుక మనం శారీ పిక్స్ అనేది మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ శారీస్తో పాటు మీకు కొన్ని కొన్ని గిఫ్ట్స్ అనేవి ఉన్నాయండి. అంటే వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి మనం తెచ్చిన విభూతి కానీ, లేదంటే వారాహి అమ్మవారి ఫోటో కానీ మనం పంపించడం అనేది జరుగుతుంది. ఇంకా అంతేకాకుండా ఈ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఎందువల్లంటే మనం పెట్టే అప్డేట్ అప్డేట్ శారీస్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఎప్పుడు కూడా అండి మనం చేసే ప్రతి పనికి కూడా మనం ఒక నమ్మకం అనేది మనకి అవసరము అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి. మనం చేసే పరిహారాలు కూడా నిజంగా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, నిజంగా జరుగుతుంది అని చెప్పి. అలాగే అండి ఈరోజు చెప్పబోయే ఈ పరిహారం అండి ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చు. నిజంగా మనకి ఎప్పుడు కూడా డబ్బు అనేది మన చేతిలో కానీ, మన బీరువాలో కానీ, మన అకౌంట్లో కానీ ఉంటూనే ఉండాలి అని అంటే కనుక శక్తివంతంగా మనం చేసే పరిహారాలు ఎన్నో చేసాము, వెంటనే మనకి రిజల్ట్ కనిపించలేదు అని అన్నా కూడా అండి, ఇప్పుడు చేయబోయే ఈ పరిహారానికి మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. ఎందువల్లంటే ఇది ఈ పరిహారం అనేది మనకి లక్ష్మీ కుబేరుడి గుడిలో ఒక ఆయన ఒక పెద్ద ఆయన మనకి చెప్పిన ఒక పరిహారం అండి. ఇది నిజంగా విశ్వాన్ని నమ్ముకొని, లేదంటే భగవంతుని మీద నమ్మకం ఉన్న వాళ్ళు భగవంతుడిని నమ్ముకొని, మీ ఇష్టదైవాన్ని నమ్ముకొని అయినా సరే మీరు ఈ పరిహారం చేయవచ్చు అని చెప్పి ఆయన మనకి తెలియజేశారనమాట. అలాగే అలాంటి పరిహారాన్ని ఈరోజు మనం చూడబోతున్నాము. మీ అందరికీ తెలిసే ఉంటుందండి, మనం రెగ్యులర్గా మనకి చెన్నైలో వైద్య వైద్యనాథ్ సాయిబాబా గుడి గుడి ఎలాగూ అలాగే లక్ష్మీ కుబేరుడి గుడికి కూడా మనం వెళుతూ ఉంటాం. సాధారణంగా మీ అందరూ చూసే ఉంటారు. అలాంటి లక్ష్మీ కుబేరుడి గుడిలో అండి ఇరవై రూపాయల నోట్ అనే నోట్లతో అక్కడ అద్దాలలో పెట్టేసి ఆ కుబేరుడికి చుట్టూతా కూడా అతికించి ఉంచుతారండి ఆ గుడంతా కూడా. అప్పుడు అక్కడ చూసినప్పుడు మనకు అనిపించింది, ఏ యాభై రూపాయలు పెట్టచ్చు, వంద రూపాయలు పెట్టచ్చు, ఎందువల్ల ఇరవై రూపాయల నోటు మాత్రమే పెట్టారు అని నాకు సందేహం వచ్చి అడిగితే అప్పుడు చెప్పారనమాట ఆయన, అమ్మ లక్ష్మీ కుబేరుడికి ఇరవై రూపాయల నోటుతో చేసే పరిహారం చాలా బాగా పనిచేస్తుంది, అందువల్ల ఆయనకి ఇష్టమైన ఒక సంఖ్య కూడా ఇది అని చెప్పి ఆయన చెప్పారనమాట. అందువల్ల మనం వచ్చేసి కాయిన్స్తో చేసే పరిహారం కానీ, కాయిన్స్ కూడా అంటే అక్కడ ఏం చేస్తారు అని అంటే కొన్ని ప్లేట్లలో పోసి కాయిన్స్ అని సౌండ్ చేస్తూ ఉంటారనమాట. ఆ ప్లేట్లు వేస్తూ ఉంటారనమాట. ఆ ఆ సౌండ్ అంటే ఆయనకి ఇష్టం అంటండి. అప్పుడు ఆ సత్తాన్ని విని కూడా మనల్ని మా మన కోరికల్ని తీర్చడానికి కదిలొస్తారు. ఏ ఇంట్లో అయితే ఇలాంటి సౌండ్ ఉంటుందో అలా కదిలొస్తారు అని. అలాగే అండి ఇంకా ఇంకొక పరిహారం కూడా చెప్పారండి. మీరు ఒక ఇరవై రూపాయల నోట్లు అనేవి మూడు గనక ఉంటే, మూడు ఇరవై రూపాయల నోట్లు తీసుకొని అందులో మనం రాయవలసిన ఒక విషయం అనేది ఉందండి. ఇలా గనక మీరు రాసి చూడండి. రాసి చూస్తే ఎప్పుడు కూడా అండి, ఇప్పుడు మనీ అనేది కొంతమంది మనం ఫోన్ మనం అకౌంట్లో పెట్టుకొని ఉంటాం, బ్యాంక్ అకౌంట్లో ఉంటూ ఉంటాయి, లేదంటే కనుక మనం బీరువాలో పెట్టుకుంటూ ఉంటాం, మనీ పర్సులో పెట్టుకుంటూ ఉంటాం. అందువల్ల మూడు ఇరవై రూపాయల నోట్లను తీసుకోండి. ఈ మూడు అంటే ఇరవై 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 అనేది కూడితే కనుక అరవై వస్తుందండి, సిక్స్టీ వస్తుంది. సిక్స్ ఆర్ అనే సంఖ్య అనేది నిజంగా శుక్ర భగవానుడికి సంబంధించిన సంఖ్య. అందువల్ల నిజంగా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందమ్మా, ఇలా చేయండి అని ఏం చెప్పారు అని అంటే అండి, ఇంకా ఇక్కడ వైట్ కలర్ ప్లేస్ ఉంది కదా, మనం ఎప్పుడు కూడా ఇరవై రూపాయల నోటు మీద అన్ని నోట్ల మీద చూస్తూ ఉంటాం. లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఒక వైట్ కలర్ ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో మీరు ఏం చేయాలి అని అంటే, ఎలా అయితే లక్ష్మీ కుబేరుని నమ్ముకొని మన పూజలు పరిహారాలు చేస్తున్నామో అలాగే విశ్వాన్ని కూడా నమ్ముకొని మీరు ఆ విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తూ thank you universe అని చెప్పి ఆ ప్లేస్లో రాసి ఆ పేపర్ని మడిచేసి నాలుగు మడతలు కానీ రెండు మడతలు కానీ వేసి మడిచి మనం చక్కగా బీరువాలో ఒక నోటు, మూడు నోట్ల మీద ఇలా రాసుకోవాలండి రెడ్ కలర్ పెన్నుతో. ఒక్కొక్క నోటు అంటే ఒక నోటు బీరువాలో, ఒక నోటేమో మనీ పర్సులో, ఇంకొక నోటు మనం బిజినెస్ ప్లేస్ కానీ లేదంటే కనుక ఇంట్లో ఇంకెవరైనా సరే మనీ పర్స్ లాంటిది ఏదైనా ఉపయోగిస్తూ ఉంటే అలాంటి చోట, అంటే ఒక మూడు ప్లేసుల్లో ఇరవై రూపాయల నోట్ని thank you universe అని చెప్పేసి రాసి అలా రా పెట్టి చూడండి అని చెప్పి ఆయన ఇచ్చారండి ఇలాంటి సలహా అనేది. నిజంగా అండి అలా పెట్టినప్పుడు ఏదో ఒక రకంగా మనీ అనేది ఇలా పెట్టడం వల్ల అట్రాక్ట్ అవుతూనే ఉంటుంది.
మన దగ్గరికి మనీ రావడానికి ఇష్టపడుతుంది అని చెప్పి ఆయన చెప్పినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. నేను నాకు తెలిసినంత వాళ్ళకి చెప్పానమాట, ఇలాగ చేసుకోండి అమ్మా అని, నిజంగా మంచి రిజల్ట్ ఇచ్చింది అని చెప్పారు. అలాగే ఈరోజు మీరు కూడా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా ఎలాంటి మనీ ప్రాబ్లం ఉన్నా కూడా చక్కగా క్లియర్ అయిపోతుంది. మనీ అనేది ఏదో ఒక రకంగా మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. ఇంకా ఆ నోటును మళ్ళీ తీనా తీయాల్సిన అవసరం లేదండి. అలా అది అలాగే ఉంచేసుకోండి మీ మనీ పర్సులోని కానీ బీరువాలో ఎక్కడైతే పెడుతున్నారో అక్కడ అలాగే ఉంచేయండి.
ఇంక ఈ పరిహారాన్ని మీరు ఒక మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం నాడు కానీ ఈ మూడు రోజుల్లో చేసుకోండి. గురువారం అయితే ఇంకా చాలా మంచిదండి. గురువారం నాడు గురుహోరా సమయంలో చక్కగా పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు సమయాల్లో వస్తుంది. మీరు ఏ సమయంలో అయితే చేయగలరో ఆ సమయంలో చేసి చూడండి, మంచి రిజల్ట్ వస్తుందండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి కూడా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.